చోరీ కేసులో తొమ్మిది మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు మల్కాపురం పోలీసులు. కేసుకు సంబంధించిన వివరాలను డీసీపీ సత్యబాబు స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. హెచ్పిసిఎల్ వీఆర్ఎస్ యార్డ్లో జనవరి ఇరవై తొమ్మిదిన భారీ చోరీ జరిగింది. ఎక్స్చేంజర్ ట్యూబ్ స్క్రాప్ను దొంగిలించిన కేసులో తొమ్మిది మందిని గుర్తించి అరెస్ట్ చేసినట్లు తెలిపారు. పిల్లి శివకుమార్, సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ పిల్లి ప్రశాంతులు పథకం రూపొందించగా వీరికి రత్నాల లోకేష్, దింగి వాయునందన్ రెడ్డి, పెంటారావు, క్రేన్ ఆపరేటర్ యశ్వంత్ కుమార్, లారీ డ్రైవర్ జితేందర్ ఫర్మాన్, బండారు రాజ్ కుమార్లు సహకరించారు. ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి కాపలా ఛత్రి శ్యామ్ సహాయంతో హైదరాబాద్కు చెందిన గామా ద్వారా ముంబైలో ఉన్న గులాం రసూల్కి సరుకును ఎనభై మూడు లక్షలకు అమ్మేశారు. చోరీ జరిగినట్లు గుర్తించిన యాజమాన్యం మల్కాపురం స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అన్ని కోణాలలో దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితులను గుర్తించారు. వారి నుంచి డెబ్బై తొమ్మిది లక్షల పదమూడు వేల నగదు, ఒక లారీ, క్రేన్ స్వాధీనం చేసుకున్నారు. మీడియా సమావేశంలో హార్బర్ ఏసీపీ మోసెస్ పాల్, సిఐ సన్యాసి నాయుడు పాల్గొన్నారు.
Almost ninety percent above cash seize చేయడం జరిగింది. Seventy seven lakhs thirteen thousand అమౌంట్ని నిందితుల నుంచి సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యాయో వెహికల్స్, ఆ లారీని కూడా తీసుకురావడం జరిగింది. లారీని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ స్క్రాప్ని లోడ్ చేయడానికి ఉపయోగించినటువంటి క్రేన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ప్రజెంట్ యాజ్ ఆఫ్ now తొమ్మిది మంది ముద్దాయిల్ని, పిల్లి శివకుమార్, పిల్లి ప్రశాంత్, ఆ, వాయునందన్ రెడ్డి, యలమంచిలి పెంటారావు, అగర్వాల్, లోకేష్, యశ్వంత్ కుమార్, ఆ, ఇతను క్రేన్ డ్రైవర్, జితేందర్ లారీ డ్రైవర్, రాజ్ కుమార్, వీళ్ళందరినీ కూడా ఈరోజు ఆ, ఈ కేసులో ఆ, రిమాండ్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరి మీద కూడా మీద కూడా ఈ క్రిమి criminal breach of trust, I mean four nine four nought nine I P C, three seventy nine I P C, one twenty B, four seventy one, అంటే ఫేక్ డాక్యుమెంట్స్ని తయారు చేసినందుకు ఫోర్జరీకి సంబంధించిన ఫోర్ సెవెంటీ వన్ సెక్షన్స్.